అందరికీ నమస్కారం అండి. మన వాహిని ప్రేక్షకులకి, వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనం చదువుకుంటున్న సంక్షిప్త శివ మహాపురాణంలోని రుద్ర సంహితలోని యుద్ధకాండంలో మనం 54 వరకు అధ్యాయాలు మనం పూర్తి చేసుకుని ఇవాళ 55వ అధ్యాయం నుంచి మనం పెట్టబోతున్నాం. సో మనతో పాటు ఆల్రెడీ ఎస్కే గారు, విశ్వ గారు ఇద్దరు వచ్చేస్తున్నారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం సార్. సార్ విశ్వ గారు, మీరు నెక్స్ట్ మీరు తీసేసుకోండి.
Right sir. So సంక్షిప్త శివ మహాపురాణము రుద్ర సంహిత నందలి యుద్ధఖండము 54వ అధ్యాయము, 55వ అధ్యాయం అండి. శ్రీకృష్ణుని ద్వారా బాణుని భుజములు ఖండింపబడుట, తలను ఖండించుటకు ఉద్యమించిన శ్రీకృష్ణుని శివుడు ఆపుట, ఆయనకు నచ్చజెప్పుట, శ్రీకృష్ణుడు పరివార సమేతముగా ద్వారకకు మరలుట, బాణుడు తాండవ నృత్యము ద్వారా శివుని ప్రసన్నం చేసుకొనుట, శివుడు అతనికి ఇతరేతర వరములను ప్రసాదించుట, మహాకాలత్వ ప్రాప్తిని కలుగజేయుట. సనత్ కుమారులు వారు చెప్తున్నారు. మహాప్రాజ్ఞ వ్యాస మహర్షి, లోకలీలను అనుసరించు శ్రీకృష్ణ శంకరుల ఆ పరమ అద్భుత గాథను వినుము. అయ్యా, భగవంతుడు రుద్రుడు లీలావసుడై పుత్రులు గణములతో కూడి నిదురించెను. అప్పుడు దైత్యరాజగు బాణుడు శ్రీకృష్ణునితో యుద్ధము చేయుటకు ఉపక్రమించెను. అప్పుడు కుంభాండు ఆయన అశ్వముల పగ్గములను పట్టి ఉండెను. నానా విధములకు శస్త్రాస్త్రములతో కూడి ఉండెను. తర్వాత మహాబలశాలియగు బలిచక్రవర్తి పుత్రుడు భయంకరముగా యుద్ధము చేయసాగెను. ఇలా ఇరువురు మహాభయంకర యుద్ధము చాలా కాలం వరకు సాగుచుండెను. ఇరువురి మహాభయంకర యుద్ధము చాలా కాలం వరకు సాగుచుండెను. విష్ణువు అవతారముకు శ్రీకృష్ణుడు శివుని రూపమే. అచట బలవంతుడగు బాణాసురుడు ఉత్తమ శివభక్తుడు. మునీశ్వర, తదనంతరము వీర్యవంతుడగు శ్రీకృష్ణుడు శివుని ఆజ్ఞతో బలమును పొంది ఉండెను. బాణునితో చాలా కాలం యుద్ధము చేసి మిగుల కోపముతో ఉండెను. శత్రువీరులను సంహరించు భగవంతుడగు శ్రీకృష్ణుడు శంభుని ఆదేశముతో శీఘ్రముగా సుదర్శన చక్రముచే బాణుని అనేక భుజములను ఖండించెను. చివరకు అతని మిక్కిలి సుందరములైన 4 భుజములే మిగిలి ఉండెను. శంకరుని కృపచేత అతని బాధ అంతయు తొలగిపోయెను. బాణుని స్మరణ శక్తి లోపించెను. శ్రీకృష్ణుడు వీరావేశంతో వాని తలను ఖండించుటకు ఉద్యమించెను. అప్పుడు శంకరుడు మోహనిద్రను వదలి నిలుచుని పలికెను. ఈ విధంగా పలుకుతున్నారు రుద్రులు. దేవకీ నందన, నీవు ఎల్లవేళలా నా ఆజ్ఞను పాటించుచూ వచ్చితివి. స్వామి, నేను మొదట అప్పగించిన పనిని నీవు పూర్తి చేసితివి. ఇప్పుడు బాణుని శిరచ్ఛేదము చేయవలదు. సుదర్శన చక్రమును మరలింపుము. నా ఆజ్ఞతో ఈ చక్రము సదా నా భక్తుల కొరకు ఎప్పుడునూ వ్యర్థము కాదు. గోవింద, మొదటనే నీకు యుద్ధమునందు అనివార్యము చక్రము జయమునే ప్రసాదించినది. ఇప్పుడు ఈ యుద్ధము నుండి నీవు నివృత్తుడవు కమ్ము. లక్ష్మీశ, పూర్వకాలమునందు కూడా నీవు నా ఆజ్ఞ లేకుండా దధీచి వీరవరుడు రావణుడు తారకాక్షుడు మొదలగు వారి పురముల మీద చక్రమును ప్రయోగించలేదు. జనార్దన, నీవు యోగీశ్వరుడు, సాక్షాత్తు పరమాత్ముడు, సకల ప్రాణులకు మేలును చేకూర్చుట యందు నిరతుడవు. నీవు స్వయముగా పరిశీలింపుము. నేను ఇతనికి మృత్యు భయము కలగకుండా వరము ఒసగితిని. నా ఈ వచనము సదా సత్యము కావలెను. నేను నీ ఎడల పరమ ప్రసన్నుడను. శ్రీహరి, నేను పూర్వము గర్వము చే నిండి ఉన్మత్తుడనై ఉంటిని. నన్ను నేనే మరచి ఉంటిని. అప్పుడు ఈ బాణుడు తన భుజములను గోకుకొనుచు నా దగ్గరకు వచ్చి నాతో యుద్ధము చేయము అని పలికెను. అప్పుడు నేను ఇతనికి శాపము నొసగుచు చెప్పి తిని, కొంత సమయంలోనే నీ భుజములు ఖండించువాడు వచ్చును, అప్పుడు నీ గర్వమంతయు నశించును అని బాణుని వైపు చూసి రుద్రులు మళ్ళీ పలుకుతున్నారు. నా ఆజ్ఞతోనే నీ భుజములను ఖండించుటకు ఈ శ్రీహరి వచ్చెను అని పలికెను. మరలా శ్రీకృష్ణునితో, నీవు యుద్ధమును ఆపివేయము, వధూవరులను తీసుకుని నీ ఇంటికి వెళ్ళుము అన్నారనమాట. ఇట్లు పలికి మహేశ్వరుడు వారి ఇరువురికి స్నేహితమును చేకూర్చెను. గణములతో కూడి ఆ స్వామి తన నివాస స్థలమునకు వెళ్ళిపోయాను. సనత్ కుమారులు వారు చెప్తున్నారు, మునీంద్ర, శంభుని మాటలను విని అక్షయ శరీరము గల శ్రీకృష్ణుడు సుదర్శన చక్రమును మరలించెను. విజయశ్రీతో సుశోభితుడై బాణాసురుని అంతఃపురమునకు వచ్చెను. అచట ఆయన ఉషాసహితుడైన అనిరుద్ధునకు ఊరట కల్పించెను. ఉషాపరిణయం కాదనమాట ఇది. బాణుడు సగిన అనేక విధములకు రత్న సమూహములను తీసుకొనెను. ఉష యొక్క స్నేహితురాలు పరమ యోగిని అయిన చిత్రలేఖను పొంది శ్రీకృష్ణుడు మిగుల ఆనందమును పొందెను. ఇట్లు శివుని ఆదేశానుసారము ఆ స్వామి కార్యమంతయు సంపూర్ణమయ్యను. అప్పుడు శ్రీహరి మనస్ఫూర్తిగా శంకరునికి ప్రణమిలెను. బలిపుత్రుడకు బాణాసురుని అనుమతితో పరివార సమేతుడై తన నగరముకు మరలిపోయెను. ద్వారక చేరి గరుడునికి వీడ్కోలు పలికెను. సంతుష్ట మనస్కుడై మిత్రులను కలిసెను. తాను స్వేచ్ఛగా విహరింపసాగెను. ఇచ్చట నందీశ్వరుడు బాణాసురునకు నచ్చ చెప్పుచూ ఇట్లు పలికెను. భక్త శార్దూల, నీవు పదే పదే శివుని స్మరింపుము. ఆ స్వామి భక్తులను అనుగ్రహించును. కనుక ఆ ఆది గురువు శంకరుని యందు మనస్సును సమాహితము చేసి నిత్యము ఆ ప్రభు ఉత్సవములను చేయుము. అప్పుడు ద్వేషరహితుడు మహా మనస్వియగు బాణుడు నందీశ్వరుని మాటలను వినెను. ధైర్యమును వహించి వెంటనే శివస్థానమునకు వెళ్ళెను. అచట చేరి నానావిధ స్తోత్రముల ద్వారా శివుని స్తుతించెను. ఆయనకు ప్రణామము చేసెను. తదుపరి తన పద విన్యాసముతో చేతులను త్రిప్పుచూ నానావిధ ఆలీఢ ప్రత్యాలీఢ మొదలుగా గల ప్రముఖ స్థానముల ద్వారా శోభిల్లెడి నృత్యములందు ప్రముఖమైన తాండవ నృత్యమును చేయసాగెను.
నోటితో వేల విధములకు వాయిద్యములను మ్రోగించసాగెను. మధ్య మధ్యన కనుబొమ్మలు త్రిప్పుచు తలను ఆడించుచు అనేకములకు భావములను ప్రదర్శించుచుండెను. ఇట్లు నృత్యమునందు మత్తుడైన మహాభక్తుడు బాణాసురుడు గొప్ప నృత్యము చేసి నతమస్తకుడయ్యను. దానితో త్రిశూలధారి చంద్రశేఖరుడు భగవానుడు అగు రుద్రుడు ప్రసన్నుడయ్యను. అతని నృత్యగానములకు మురిసిపోయి ప్రేమ స్వరూపుడు భక్త వత్సలుడు భగవంతుడు అగు హరుడు హర్షితుడై బాణునితో పలికెను. రుద్రులు వారు పలుకుతున్నారు, బలిపుత్ర, ప్రియమైన బాణ, నీ నృత్యములచే నేను సంతుష్టుడనైతిని కనుక దైత్యేంద్ర, నీ మనోభిలాషకు అనుగుణముగా వరమును అడుగుము అన్నారనమాట. సనత్కుమారులు వారు చెప్తున్నారు, మునీంద్ర, శంభుని వచనములను విని దైత్యరాజుకు బాణుడు ఇట్లు వరమడిగెను. నా గాయములు స్వస్థములగుగాక, బాహుయుద్ధ సామర్థ్యమును మునుపటి వలనే కలిగి ఉండేదనుగాక, నాకు అక్షయముకు గణనాయకత్వము ప్రాప్తించవలెను. శోణితపురమందు ఉషాకుమారుడగు నా దౌహిత్రుని శాసనము ఉండవలెను. దేవతలలో విశేషముగా విష్ణు భగవానునితో నా వైరభావము తొలగిపోవలెను. నా యందు రజోగుణ తమోగుణములతో కూడిన దూషిత దైత్య భావము మరలా ఉదయించరాదు. నాలో నిర్వికారమైన గురుభక్తి ఉండవలెను. శివభక్తుల ఎడల స్నేహభావము, సకల ప్రాణుల ఎడల దయాభావము నేను కలిగి ఉండవలెను. ఇట్లు శంభుని వరములను అడిగి బలిపుత్రుడు మహాసురుడకు బాణుడు అంజలి ఘటించి రుద్రుని స్తుతింపసాగెను. అప్పుడు ఆయన నేత్రములందు ప్రేమాశ్రువులు తొణకిసలాడుచుండెను. తదనంతరము అతని సకల అంగములు పులకితములయ్యెను. బలినందనుడకు బాణాసురుడు మహేశ్వరునకు ప్రణామము చేసి మౌనము వహించెను. తన భక్తుడకు బాణుని ప్రార్థనను విని భగవంతుడకు శంకరుడు నీకు సకలమును ప్రాప్తించును అని చెప్పి అచటనే అంతర్ధానుడయ్యను. అప్పుడు శంభుని చేత మహాకాలత్వమును పొందిన రుద్రుని అనుచరుడు బాణుడు పరమానంద భరితుడయ్యను. వ్యాసమహర్షి, ఇట్లు నేను సకల భువనములందు నిత్య క్రీడలు చేయు సకల గురుజనులకు కూడా సద్గురువు శూలపాణి భగవంతుడు శంకరుని బాణుని గురించిన చరిత్రను వర్ణించితిని. ఇది పరమోత్తమము, మధుర వచనములతో కూడి కర్ణప్రియమైనది అని అధ్యాయములు 55, 56 సమాప్తమయ్యాయండి.
వండర్ఫుల్. ఎస్కే గారు.
యా. 57. గజాసురుడు తపమొనరించి వరములు పొందుట, అతని అత్యాచారములు, శివుడు వానిని వధించుట, అతడు ప్రార్థించగా శివుడు అతని చర్మమును ధరించి కృత్తివాసుడు అను నామముతో ప్రసిద్ధి చెందుట, కృత్తివాసేశ్వర లింగమును స్థాపించుట. సనత్కుమారుడు చెప్పెను, వ్యాస మహర్షి, త్రిశూలము ద్వారా దానవరాజగు గజాసురుని శశిమౌళి వధించెను. అట్టి శివుని పరమోత్తమ చరిత్రను శ్రద్ధతో వినుము. గజాసురుడు మహిషాసురుని పుత్రుడు. దేవతలతో ప్రేరేపింపబడి దేవి తన తండ్రిని వధించెనని అతడు తెలుసుకొనెను. అతడు ప్రతీకార బుద్ధితో భగవంతుని గూర్చి ఘోర తపము ఆచరించెను.
అతని తపోజ్వాల చేత సమస్తమును దహించుకొని పోవుచుండెను. దేవతలు వెళ్లి బ్రహ్మతో అతని వలన కలిగిన తమ దుఃఖమును మొరపెట్టుకొంటిరి. అప్పుడు అతని ఎదుట ప్రత్యక్షమై అతని ప్రార్థనకి అనుగుణముగా అతడు కామవసులైన ఏ స్త్రీ చేతగాని లేక పురుషుని చేతగాని వధింపబడకుందువని అతనికి వరమొసగెను. మహాబలి అయిన గజాసురుడు అందరికీ అజేయుడయ్యెను. ఆ వరమును పొంది అతడు గర్వభరితుడయ్యెను. సకల దిశలయందు లోకపాలుర స్థలములందు తన అధికారమును కలిగి ఉండెను. చివరకు శంకర భగవానుని రాజధాని అగు ఆనంద వనము కాశీకి వెళ్ళి అచ్చటి వారందరినీ పీడింపసాగెను. దేవతలు భగవంతుడగు శంకరుని ప్రార్థించిరి. శంకరుడు కామ విజయుడే కదా. ఆ స్వామి ఘోర యుద్ధమునందు అతనిని ఓడించి త్రిశూలముతో గ్రుచ్చెను. అప్పుడు అతడు భగవంతుడగు శంకరుని స్తుతించెను. శంకరుడు అతని ఎడ ప్రసన్నుడై నీకు కావలసిన వరము కోరుకొమ్ము అని పలికెను. అప్పుడు గజాసురుడు ఇట్లు ప్రార్థించెను. దిగంబర స్వరూప మహేశాన, మీరు నా యందు ప్రసన్నులైనచో ఈ త్రిశూలాగ్నిచే పవిత్రమైన నా చర్మమును మీరు ఎల్లవేళలా ధరింపుడు. ప్రభూ, నేను పుణ్యగంధనిధిని కనుకనే నా ఈ చర్మము చాలా కాలము వరకు ఉగ్ర తపస్సనడి అగ్నిలో పడియును దహనము కాలేదు. దిగంబర, ఈ నా చర్మము పుణ్యయుతము కాకపోయినచో రణరంగమున మీ అంగముల సాంగత్యం ఎట్లు దీనికి లభించును? ప్రభు, మీరు సంతుష్టులైనచో నాకు రెండవ వరమును కూడా ప్రసాదింపుడు. నేటి నుండి మీ నామము కృత్తివాసుడుగా ప్రసిద్ధి చెందవలను అని అన్నారన్నమాట. సనత్ కుమారుడు వచించెను. మునీంద్ర, గజాసురుని మాటలు విని భక్తవత్సలుడగు శంకరుడు పరమ ప్రసన్నుడై మహిషాసురనందనుడగు గజాసురునితో తథాస్తు, మంచిది, అట్లే ఆగుగాక అని పలికెను. భక్తితో దానవరాజగు గజాసురుని మనస్సు నిర్మలమయ్యెను. ప్రసన్నాత్ముడు భక్తి ప్రియుడు అగు మహేశ్వరుడు అతనితో మరలా ఇట్లనెను. ఈశ్వరుడు చెప్తున్నారనమాట. దానవరాజా, నీ పవిత్రమగు శరీరము నా ముక్తి సాధనమగు కాశీయందు నా లింగ రూపమున స్థితమై ఉండును. దీని పేరు కృత్తివాసేశ్వరుడు అగును. ఇది సమస్త ప్రాణులకు ముక్తిదాత, మహాపాతకములను నశింపజేయును. సకల లింగములలో శిరోమణి వంటిది, మోక్షముని వసగునది అగును. ఇట్లు పలికి దేవేశ్వరుడు దిగంబరుడగు శివుడు గజాసురుని ఆ విశాల చర్మము తీసి కప్పుకొనెను. మునీంద్ర, ఆ రోజు గొప్ప ఉత్సవమును జరుపుకొని కాశీనివాసులు ప్రమథగణములు మిగుల సంతసించిరి. విష్ణు, బ్రహ్మ మొదలగు దేవతల మనసులు ఆనందముతో నిండి ఉండెను. వారి చేతులు జోడించి మహేశ్వరునకు నమస్కరించిరి. ఆ స్వామిని స్తుతించసాగిరి. ఇంతటితో 57వ అధ్యాయం అయిందండి.
ఓకే, సో 58వ అధ్యాయం. విదలుడు ఉత్పలుడు అను పేర్లు గల దైత్యులు పార్వతిని మోహించుట, ఆ దేవికి అందక ప్రహారముతో వారిని సంహరించుట, అలాగే కందకేశ్వరుని స్థాపన, స్వామి మహిమ. సనత్కుమారులు వారు పలుకుతున్నారు. వ్యాసమహర్షి పరమేశ్వరుడగు శివుని సూచన మేరకు దైత్యుల్ని లక్ష్యము చేసుకుని తన ప్రియురాలి ద్వారా స్వామి తనని వధింపజేశాను. ఆ చరిత్రమును నీవు భక్తి శ్రద్ధలతో విను. విదులుడు ఉత్పాదులుడని ఇరువురు మహాదైత్యులుండేటి వారు. వారు ఏ పురుషుల చేతను మరణము సంభవించకుండా బ్రహ్మతో వరములు పొందిరి. సమస్త దేవతల్ని జయించిరి. దేవతలు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి ఆ స్వామికి తమ దుఃఖమును నివేదించిరి. వారి దుఃఖపూరితమైన గాథను విని బ్రహ్మ వారితో, మీరు పార్వతీ సహితుడైన శివుని ఆధారభావంతో స్మరింపుడు, ధైర్యము వహింపుడు. ఆ ఇరువురి దైత్యులు నిశ్చయంగా దేవి చేతుల్లో మరణించెదరు. మహాసహితుడైన శివుడు పరమేశ్వరుడు కళ్యాణప్రదుడు భక్తవత్సలుడు ఆ స్వామి శీఘ్రముగా మేలు చేకూర్చును అని అనగా సనత్కుమారులు మా చెప్తున్నారు. మునీంద్ర, బ్రహ్మదేవతలతో ఇట్లు చెప్పి శివుని స్మరించుచు మౌనము వహించరు. అప్పుడు దేవగణములు కూడా ఆనందించి తమ తమ ధామములకి వెళ్ళిపోయారు. ఒకసారి నారదుడు ఆ దైత్యుల దగ్గరికి వచ్చాను. వారు నారదునితో పార్వతీదేవి యొక్క సౌందర్య ప్రశంస వినిరి. ఆ దైత్యులు ఇరువురు ఆమెని అపహరించుటకు ఆలోచింపసాగిరి. పార్వతీదేవి బంతి ఆడుకును స్థలమునికి వచ్చిరి. వారిరువురు ఆకాశమునందు విహరింపసాగిరి. వారు పరమ దుష్టులు. వారి మనస్సులు మిగిల చంచలమగుచుండెను. వారు గణముల రూపములు ధరించి అంబిక దగ్గరికి చేరిరి. ఆ దుష్ట దైత్యులు సంహరించడి శివుడు అవహేళనాపూర్వకంగా వారి వైపు చూశాను. వారి నేత్రమునందలి చపలత్వమును చూసి ఆ స్వామి వారిని గుర్తించాను. వీరిరువురు దైత్యులుగానే గణములు కారు అని తన చూపులతో సర్వస్వరూపుడు మహాదేవుడు దుర్గతిని నశింపజేయు దుర్గాదేవికి సూచించాను. అప్పుడు ఆమె తన భర్త పరమేశ్వరుడు శంకరుని నేత్ర సంకేతములు అర్థము చేసుకున్నాను. తదనంతరము సర్వజ్ఞుడైన శివుని అర్ధాంగి ఆ ప్రభువు సంకేతములు తెలుసుకుని ఒకేసారి ఆ ఇరువురిని బంతితో కొట్టారు. మహాదేవి యొక్క బంతితో కొట్టబడి మహాబలులు దుష్టులకు ఆ దైత్యులు భూమి మీద తిరుగుతూ తిరుగుతూ చనిపోయారు. గాలి తాకిడి చేత చంచలమై పండిన తాటి పండ్ల వలె వారు కింద పడిరి. వజ్రాయుధ ప్రహారంతో రెండు మహాగిరి శిఖరములు కూలిపోయినట్లుండెను. ఇట్లు చేరాని పని చేయుటకు ఉపక్రమించిన ఆ ఇరువురు దైత్యులను సంహరించి ఆ బంతి లింగరూపమున మార్పు చెందెను. దుష్టులను సంపూర్ణంగా నశింపజేయు ఆ లింగము కందుకేశ్వరుడు అను పేరుగా ప్రసిద్ధి చెందెను. జ్యేష్ఠేశ్వరుని సమీపంలో స్థితమై ఉండెను. కాశీ యందు స్థాపింపబడిన కందుకేశ్వర లింగము దుష్టులను నశింపజేయునది, భోగ మోక్షములు కలగజేయునది, సర్వదా సత్పురుషుల సకల కోరికలను నెరవేర్చున్నదై ఉండెను. ఆ సాటిలేని కథను సంతోషంతో వినినను, వినిపించినను, చదివినను, చదువుకునను భయము దుఃఖములు తొలగిపోను. ఈ లోకమునందు అనేక విధములైన ఉత్తమోత్తములగు సంపూర్ణ సుఖములను అనుభవించి చివరికి దేవదుర్లభమగు దివ్యగతిని పొందుదురు.
బ్రహ్మ పలుకుతున్నారు. మునీంద్ర, నేను మీకు రుద్ర సంహిత యందు గల యుద్ధకాండను వర్ణించి తెలిపితిని. ఈ ఖండము సకల మనోరథములు ఫలింపజేయును. ఇట్లు నేను సంపూర్ణమైన రుద్ర సంహితను వర్ణించి తెలిపితిని. ఇది శివునికి సదా పరమ ప్రియమైనది, భక్తి ముక్తి రూప ఫలమును ప్రసాదించినది. సూత మహర్షి చెప్తున్నారు. ఇట్లు శివభక్తుడు బ్రహ్మపుత్రుడు నారదుడు శంకరుని ఉత్తమ యశస్సును శివ శతనామమును విని కృతార్థుడయ్యను. నేను నీకు సకల చరిత్రలో ప్రధానమైనది కళ్యాణప్రదమగు బ్రహ్మ నారద సంవాదమును సంపూర్ణంగా తెలిపితిని. ఇక ఇప్పుడు నేను ఏమి వినవలసి ఉందో తెలుపుమని 59వ అధ్యాయంతో రుద్ర సంహిత యాక్చువల్లీ సంపూర్ణమైంది. కానీ I think నేను ఒకటి స్కిప్ అయినట్టున్నాను. సో ఇది ఎస్కే గారు మీరు చదివేసేయండి.
58.
58 స్కిప్ అయినట్టున్నాను చూసుకోకుండా మీరు కంటిన్యూ చేయండి.
యాహ్! So yeah! దుందుభి నిర్హ్లాదుడు అను దైత్యుడు వ్యాఘ్ర రూపమున శివభక్తుని మీద దాడి చేయుటకి ఉపక్రమించుట, శివుడు అతనిని వధించుట. సనత్ కుమారుడు నుడివెను, వ్యాసమహర్షి, ఇప్పుడు చంద్రమౌళియగు శివుడు దుందుభి నిర్హ్లాదుడు అను దైత్యుని వధించిన చరిత్రను వినిపించెదను. నీవు సావధానుడవై వినుము. దితిపుత్రుడు మహాబలియగు హిరణ్యాక్షుని విష్ణుదేవుడు సంహరించెను. దానికి దితి మిగుల దుఃఖించెను. అప్పుడు దేవతలకు శత్రువుగు దుందుభి నిర్హ్లాదుడు ఆమెను ఊరడించెను. ఒకసారి పేరు చెప్పండి, ఎలా ప్రొనౌన్స్ చేయాలి ఇది? నిర్హ్లాదుడు.
ఒక్క నిమిషం ఆగండి. దుందుబి నిర్హ్లాదుడు, ప్రహ్లాదుడిలాగా నిర్హ్లాదుడు అనమాట ఈయన.
అది హావొత్తా, నేను బా అనుకుంటున్నా. ఓకే, నిర్హ్లాదుడు. ఓకే ఓకే, గాట్ it. అప్పుడు దేవతలకు శత్రువగు దుందుభి నిర్హ్లాదుడు ఆమెను ఊరడించెను. తానిట్లు నిశ్చయించెను. దేవతలకు బలము బ్రాహ్మణులు. బ్రాహ్మణులు నశించినచో యజ్ఞములు జరగవు. యజ్ఞములు లేనిచో దేవతలకు ఆహారము లభించదు. దాని వలన వారు బలహీనులగుదురు. అప్పుడు వారిని అవలీలగా జయింపవచ్చును. ఇట్లు ఆలోచించి అతడు బ్రాహ్మణులను సంహరింపసాగెను. బ్రాహ్మణులకు ప్రముఖ స్థానము కాశీ. అతడు కాశీపురమును చేరుకొనెను. వనములందు వనచరుడై సమిధలను ప్రోగు చేసుకును సమయమున నీటి యందు జలచరుడై స్నానము చేయుచు రాత్రులందు వ్యాఘ్ర రూపమున నిద్రించుచు బ్రాహ్మణులను తినుచుండెను. ఒకనాడు శివరాత్రి సమయమున ఒక భక్తుడు తన పర్ణశాలయందు శివుని పూజించి ధ్యానమగ్నుడై కూర్చొని ఉండెను. బలాభిమానియు దైత్యరాజు అగు దుందుబి నిర్హ్లాదుడు వ్యాఘ్ర రూపమును ధరించి అతనిని తినుటకు ఉద్యమించెను. కానీ ఆ భక్తుడు దృఢచిత్తముతో శివదర్శన లాలసుడై ధ్యానమున లీనమై ఉండెను. దీనికి అతడు మొదటి నుండియే మంత్రరూప అస్త్రమును విన్యాసము చేయుచుండెను. దీని వలన ఆ దైత్యుడు బ్రాహ్మణుని మీద అస్త్రమును ప్రయోగింప సామర్థ్యము లేకయుండెను. సర్వవ్యాపియు భగవంతుడు అగు శంభుడు ఆ దుష్ట రాక్షసుని అభిప్రాయమును గురించి తెలుసుకొనెను. అతనిని చంపివేయుదును అని అభిప్రాయపడెను. ఇంతలో ఆ దైత్యరాజు వ్యాఘ్ర రూపమును ధరించి ఆ భక్తుని ఆహారముగా చేసుకొందును అని తలంచెను. జగత్తును రక్షించుటకు మణిస్వరూపుడు, భక్త రక్షణయందు కుశల బుద్ధి కలవాడు, త్రిలోచనుడు అగు శంకర భగవానుడు అచట ప్రత్యక్షమయ్యను. అతనిని చంకలో ఇరికించుకొని అతని శిరము మీద వజ్రము కంటే కఠోరమైన పిడికిలితో గుద్దులు గుద్దెను. ఆ ముష్టి ప్రహారములతో బాహుమూలలలో ఇరికిన ఆ దానవుడు వెలవెలలాడెను. ఆ భయంకర అరుపుతో భూమిని ఆకాశమును కంపింపచేయుచు అతడు మరణించెను. ఆ భయంకర శబ్దమును విని తాపసుల గుండెలు అదిరిపోయెను. వారు అదే రాత్రే శబ్దమును అనుగమించుచు ఆ స్థలమును చేరుకొనిరి. అచట పరమేశ్వరుడగు శివుడు ఆ పాపిని బాహుమూలలతో అదిమి పట్టి ఉండగా చూసి వారందరూ ఆ ప్రభువు చరణముల మీద పడిరి. జయ జయకారములు చేయుచు ఆ దేవదేవుని స్తుతించసాగిరి. మహేశ్వరుడు పలికెను, నా దగ్గరకు వచ్చి శ్రద్ధతో నా ఈ రూపమును దర్శించు వారి కష్టములన్నీ నేను నిస్సందేహముగా తొలగించెదను. నా ఈ చరిత్రను విని హృదయమునందు నా ఈ లింగమును స్మరించుచు రణరంగమున ప్రవేశించు వారికి తప్పక విజయము కలుగును. మునీంద్ర, వ్యాఘ్రేశ్వరునికి సంబంధించిన ఈ పరమోత్తమ చరిత్రను వినినను, ఇతరులకు వినిపించనను, చదివినను, చదివించినను వారి కోరికలన్నీ సకల వస్తువులు ప్రాప్తించును. వారు కోరుకున్న సకల వస్తువులు ప్రాప్తించును. చివరకు సకల దుఃఖముల నుండి నివృత్తిని పొందును, మోక్షమును పొందును. శివలీలకు సంబంధించిన అమృతమయ అక్షరములతో నిండి సాటిలేని ఈ గాథ స్వర్గమును, యశస్సును, ఆయువును ప్రసాదించును. పుత్ర పౌత్రులను వృద్ధి చేయునది అగును అంటూ 58 కూడా అయిపోయినాయి.
వండర్ఫుల్. సో ఇప్పటితోటి మనకి ఇంకా శివమహాపురాణం రుద్ర సంహిత మనకి ఎండ్ అయిపోయింది. సో రేపటి నుంచి మనం శతరుద్ర సంహితలోకి మనం ప్రవేశిస్తాం. సో ఇంతటితోటి ఈ సెషన్ మనం ముగిస్తున్నాం. మళ్ళీ రేపు ఇదే శివ మహాపురాణంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు స్వస్తి.